పుట్టినరోజుకి లక్ష రూపాయల గిఫ్ట్ ప్లాన్. మీ పిల్లల భవిష్యత్తు కోసం ఇప్పుడే ప్లాన్ చేయండి. మీ పిల్లలకు ప్రతి పుట్టినరోజుకి ఒకటి లక్ష రూపాయలు బహుమతిగా ఇవ్వండి. Axis Max Life special policy. పుట్టినరోజు కానుక పాలసీ. నెలకు కేవలం ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు చెల్లించండి. అది కూడా పన్నెండు సంవత్సరాలు మాత్రమే. సంవత్సరానికి లక్ష లేదా ఆరు నెలలకు యాభై వేల రూపాయలు కూడా చెల్లించవచ్చు. తరువాత పదమూడవ సంవత్సరం నుండి ప్రతి పుట్టినరోజుకు ఒక లక్ష రూపాయలు కానుకగా పొందండి. అంతేకాదు, మీ పిల్లలకు అరవై లక్షల వరకు పెద్ద మొత్తంలో మెచ్యూరిటీ కూడా అందుతుంది. ఇలాంటి రిటర్న్స్ భవిష్యత్తులో ఉండకపోవచ్చు. నిబంధనలు మరియు షరతులు వర్తిస్తాయి. మరింత సమాచారం కోసం మరియు మీ ప్రత్యేక పాలసీ కోసం వెంటనే సంప్రదించండి. కుందేర్ల నాగరాజు, మీ ఇన్సూరెన్స్ మరియు ఫైనాన్షియల్ అడ్వైజర్. ఫోన్ నంబర్ తొమ్మిది రెండు నాలుగు ఏడు నాలుగు ఏడు ఐదు ఏడు ఐదు నాలుగు. మరెన్నో life insurance Axis Max Life Insurance నుండి మరియు health insurance Care Health Insurance నుండి కూడా అందుబాటులో ఉంది.